నమస్తే, జెడ్బీ నైన్ న్యూస్ కి స్వాగతం. నేను శ్రీలత. భారతదేశంలో ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడొద్దని, భారతదేశంలోని అన్ని వ్యవస్థలను సర్వనాశనం చేసిన మోడీ ప్రభుత్వం తెలంగాణ రైతులకు సరిపడా యూరియాను సరఫరా చేయాలని రాష్ట్ర కార్యదర్శి సిపిఐ ఎంఎల్ ప్రజాపంథ రాష్ట్ర కార్యదర్శి రంగారావు డిమాండ్ చేశారు. ఈ మేరకు గురువారం గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ పోటు రంగారావు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ కట్ట రమ పాల్గొని మాట్లాడారు. ఈ విలేకరుల సమావేశంలో రామయ్య, శ్రీనివాస్, తోకల రమేష్, జాడి దేవరాజ్, జిందం రాంప్రసాద్, గుమ్మడి వెంకన్న, పెండ్యాల రమేష్, అడెపు శంకర్, గొల్లపల్లి చంద్రయ్య, ఈసంపెల్లి రాజేందర్, పురంశెట్టి బాబు, పుల్లూరి నాగభూషణ్, గూడూరి వైకుంఠం, బూషిపాక దేవయ్య, చిలుక రాజు తదితరులు పాల్గొన్నారు.
అన్ని వ్యవస్థల్ని చేజిక్కించుకుని ప్రతిపక్షాన్ని లేకుండా చేసి ఒక ఫ్యాసిస్టు రాజ్యాన్ని హిట్లర్ లాగా స్థాపించాలని ప్రయత్నం చేస్తుంది. ఎన్నికల్లో అధికారం రావడానికి కూడా అన్ని మ్యానిపులేషన్స్ తోటి అధికారంలోకి వచ్చి తన రహస్య ఎజెండాని బహిరంగంగా అమలు చేయడానికి పూనుకుంటుంది అనేది ఇటీవల జరిగిన అనేక సంఘటనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈడీ నుంచి సిబిఐ దాకా, ఎన్ఐఏ నుంచి ఇతర వ్యవస్థల దాకా, అట్లాగే ఎన్నికల వ్యవస్థ నుంచి ఈసీఈ నుంచి న్యాయ వ్యవస్థ దాకా మొత్తం తన జేబు సంస్థలుగా మార్చుకుంటూ ఈ దేశ రాజ్యాంగాన్ని, మౌలిక స్వభావాన్ని మార్చి వాటన్నిటిని పారదర్శకంగా లేకుండా చేయాలనేటువంటి కుట్రపూరితమైనటువంటి వైఖరి, విద్వేషపూరితమైనటువంటి వైఖరి, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమైనటువంటి వైఖరి, భారత రాజ్యాంగాన్ని ఉన్నటువంటి కనీసమైన ప్రజాస్వామిక సూత్రాలు కూడా లేకుండా చేసేటువంటి స్థితిని ఇలా కల్పిస్తుంది. అందులో భాగంగానే ఈరోజు బీహార్లో చేపట్టినటువంటి స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనేది ఎస్ఐఆర్ సర్ అంటారు, దాన్ని ఏదైతే ఉన్నదో ఇలా ఇలా బీహార్లో ఆరంభమైన రేపు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో అమలు చేయడంలో నాందిగా ఇలా బీహార్లో చేస్తున్నారు. బీహార్లో కేవలం రెండు నెలల ఎన్నికల ముందు సర్ని తీసుకొచ్చి ఒక నెల రోజులు నెల రోజుల లోపలనే మొత్తం సర్వే పూర్తి చేయాలని అనేటువంటిది ఏదైతే ఉందో దాని ప్రకారమే ఈరోజు సుప్రీంకోర్టులో ఇచ్చినట్టు అఫిడవిట్లు కానీ ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం అరవై ఐదు లక్షల ఓటుని తొలగించారు.
ఒక్క కొత్త ఓటు కూడా నమోదు చేసుకోలేదు. ఈ ఐదు సంవత్సరాల్లో పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు బీహార్ రాష్ట్రంలో ఒక్కరు కూడా లేరా అనేటువంటిది వాళ్ళ ప్రతిపక్షము, మేధావులు, ప్రజాస్వామికవాదులందరూ ప్రశ్నిస్తున్నారు. ఈ అరవై ఐదు లక్షల ఓట్లలో కూడా ఎవరైతే ఎక్కడైతే తమకు మార్జినల్ ఓట్లున్నాయో, ప్రతిపక్షం గెలిచినా కొద్ది ఓట్లతోనే గెలిచినటువంటి ప్రతిపక్షం ఉన్న చోట, తాము కొద్ది ఓట్లతోనే ఓడిపోయిన చోట మొత్తం ప్రతిపక్షానికి చెందినటువంటి ఓట్లని, తమకు వ్యతిరేకంగా ఉన్నటువంటి ఓట్లని పెద్ద సంఖ్యలో తమ మెజార్టీ కంటే కూడా ఎక్కువ తీసేసేటువంటి పరిస్థితి ఉన్నది. దాదాపు ఇరవై ఐదు నియోజకవర్గాల్లో తాము గతంలో గెలిచిన వాళ్ళ మెజార్టీ కంటే ఉన్న ఓట్లను తొలగించారనేటువంటిది వీళ్ళు లెక్కలు చెప్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకని వీటన్నిటినీ వెబ్సైట్లో పెట్టాలి, ఆన్లైన్లో పెట్టాలన్నా కూడా పరిశీలన చేస్తే సింగిల్ బెడ్రూమ్ ఉన్నటువంటి ఒక ప్లాట్లో ఎనభై ఓట్లు ఉన్నాయి. అందులో పోయి పరిశీలిస్తే ఒక్క మనిషి కూడా లేడు అందులో, కానీ ఎనభై ఓట్లు ఉన్నాయి. ఇంకొక ప్లాట్లో రెండు వందల యాభై ఓట్లు ఉన్నాయి. అందులో పరిశీలిస్తే ఆడ నివాసం ఉన్నటువంటి వాళ్ళు ఎవరు లేరు. అదేవిధంగా జీరో హౌస్ నెంబర్ పేరుతోటి కొన్ని వేల ఓట్లు ఉన్నాయి, నలభై వేల ఓట్లు ఉన్నాయి జీరో హౌస్ పేరుతోటి. అవన్నీ నేను ఎన్నికల కమిషన్ ముందు ప్రెస్ మీట్ పెట్టా, విలేకరులు అడిగితే, ప్రశ్నలు అడిగితే పాస్ పాస్ అని చెప్పి ప్రశ్న ప్రతి ప్రశ్నకి సమాధానం.
ఇవాళ కేంద్రంలో ఒక్క కార్పొరేట్ సంస్థలు తప్ప ఎవరూ కూడా సంతోషంగా లేనటువంటి స్థితి ఒకటి ఉంది. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వమే ఒక వ్యాపార సంస్థగా, ఉదాహరణకి ఎందుకు అట్లా అంటున్నారంటే, ఒక వ్యాపార సంస్థగా ఎందుకు వ్యవహరిస్తోందని అంటున్నానంటే, ఇవాళ పెట్రోలియం ఉత్పత్తులు ఉన్నాయి. బీజేపీ అధికారానికి రాకముందు నూట పది డాలర్లు ఏమో ఉంటే ఇవాళ యాభై, అంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధం వల్ల యాభై డాలర్లకు పడిపోయింది. అయినా కూడా మన దగ్గర ఏ మాత్రం రేటు తగ్గల. ప్రభుత్వం అక్కడ నుంచి ముడి సరుకుని తీసుకొచ్చి ఇక్కడ డెవలప్ చేసి దాన్ని ఇతర దేశాలకి ఎక్కువ రేటుకు అమ్ముకొని లాభాలను గడిస్తుంది కేంద్ర ప్రభుత్వం. అలాంటప్పుడు మన దేశ ప్రజలకి చౌకగా పెట్రోల్ని డీజిల్ని ఇవ్వచ్చు. కానీ ధరలు తగ్గినా కూడా ఇవాళ తగ్గించినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. బస్ స్టాపుల్లో ఉంటే బస్సులు ఆపకుండా వెళ్ళేటటువంటి స్థితి వస్తూ ఉంది. దీనివలన అనేక సమస్యలు వస్తున్నాయి. అట్లనే రద్దు చేయమని కాదు ఈ సౌకర్యాన్ని, ఎవరు హామీ ఇచ్చావు, హామీని అమలు చేసావు, దానికి తగినటువంటి ఎక్స్ప్రెస్ సర్వీసులను కూడా పెంచాల్సినటువంటి బాధ్యత కూడా ఈ ప్రభుత్వం మీద ఉందనేటటువంటిది మేము అనుకుంటా ఉన్నాం. అందుకని ఎక్స్ప్రెస్ సర్వీసుల్ని పెంచాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.